అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దీపావళి పండుగ ఏ తేదీన వచ్చింది? అదే విధంగా అమావాస్య యొక్క ప్రారంభ ముగింపు సమయాలు, ఏ తేదీన దీపావళి పండగ చేసుకోవాలి, దీపావళి పండుగ ప్రాముఖ్యత గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే పండుగ దీపావళి. ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగించి నూతన వెలుగులు తీసుకొచ్చే గొప్ప పండగ దీపావళి. హిందువులతో పాటు జైనులు, బౌద్ధులు, సిక్కులు, ఇతర మతస్థులు ఆరోగ్యం, సంతోషాన్ని కోరుకుంటూ వేడుక చేసుకునే పర్వదినం ఈ దీపావళి. ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజు ఈ దీపావళి పండుగను జరుపుకోనున్నారు. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దీపావళి పండుగ ఏ తేదీలో వచ్చింది అంటే దీపావళి పండుగ అక్టోబర్ ముప్పై ఒకటివ తేదీ రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున దీపావళి పండగను జరుపుకోవాలి. అయితే అమావాస్య తిథి ప్రారంభం ముగింపు సమయాలు చూస్తే అమావాస్య తిథి అనేది అక్టోబర్ ముప్పై ఒకటివ తేదీ రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషాలు నుంచి అమావాస్య తిథి అనేది ప్రారంభమవుతుంది. అమావాస్య తిథి యొక్క ముగింపు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున సాయంత్రం ఆరు నిమిషాలకు ముగిస్తుంది. అయితే ఈ దీపావళి పండగను జరుపుకునే విషయంలో కూడా అక్టోబర్ ముప్పై ఒకటివ తేదీన దీపావళి పండుగ జరుపుకోవాలని, నవంబర్ ఒకటివ తేదీన దీపావళి పండుగను జరుపుకోవాలా అనేటటువంటి సందేహం కూడా ఉంటుంది. మనం ఎప్పుడైనా కూడా దీపావళి పండగ అనేది ఆశ్వయుజ అమావాస్య తిథి ఉన్న రోజున జరుపుకుంటా. ముఖ్యంగా సాయంత్రం సమయంలో అమావాస్య తిథి ఉన్నటువంటి రోజే సాయంత్రం, అంటే సాయంత్రం నుంచి మొత్తం రాత్రి అంతా కూడా అమావాస్య తిథి ఉన్నటువంటి రోజునే దీపావళి పండగ అనేది జరుపుకోవాలి. ఎందుకంటే దీపావళి రోజు ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజిస్తాం కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజను నిర్వహిస్తారు. కాబట్టి అమావాస్య రోజు సాయంత్రం సమయంలో ఉన్నటువంటి రోజుని మనం దీపావళి పండగ అనేది జరుపుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మనకి ఈ సంవత్సరం సాయంత్రం సమయంలో అమావాస్య తిథి అనేది మనకి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ తేదీ గురువారం రోజున వచ్చింది. కాబట్టి దీపావళి పండగను అక్టోబర్ ముప్పై ఒకటివ తేదీనే జరుపుకోవాలి. అమావాస్య ఘడియలు సాయంత్రానికి ఉన్న రోజునే పరిగణలోకి తీసుకోవాలి అని పండితులు చెబుతున్నారు. ఈ దీపావళి పండగ రోజున సాయంత్రం లక్ష్మీదేవి పూజ చేసి దీపాలు వెలిగించుకోవాలి. అయితే ఈ దీపావళి పండగ రోజున ఆశ్వయుజ అమావాస్య రోజునే దీపావళి పండగ జరుపుకుంటా కదా. అయితే ఈ సమయంలో ఇంటిని శుభ్రం చేసి రకరకాల పిండి వంటలు తయారుచేస్తారు. సంధ్యా సమయంలో గోగు కర్రలకు గుడ్డ పీలికలతో కాగడాలు కట్టి బెదిరించి గుమ్మాల్లో నేలమీద కొడుతూ దిబ్బిదిబ్బి దీపావళి మళ్లీ వచ్చే నాగుల చవితి పుట్టమీద జొన్నకర్ర పుటుక్కు దెబ్బ అని పాడతారు. అదేవిధంగా గోగు కర్రల్ని ఎవరూ తొక్కని చోటవేసి వెనక్కి తిరిగి చూడకుండా కాళ్లు కడుక్కుని లోపలికి వెళ్లి శుభానికి మిఠాయి తింటారు. ఇలా చేస్తే పిల్లలు ఆరోగ్యంగా ఎదుగుతారని నమ్మకం. తర్వాత ఇంటిని దీపాలతో అలంకరిస్తారు. మట్టి ప్రమిదలు నువ్వుల నూనె వాడటం అనేది మంచిది. లక్ష్మీదేవికి ఇష్టమైన నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తే అమ్మ అనుగ్రహం అనేది లభిస్తుంది. గుమ్మం ముందు అలాగే తులసి దగ్గర మాత్రం తప్పనిసరిగా మట్టి ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవునేతితో దీపాలు వెలిగించాలి. ప్రదోష సమయంలోనే లక్ష్మీదేవి పూజ చేస్తారు. ధనలక్ష్మి పూజ ఈ రోజు చేస్తే ధనధాన్యాలు, అష్టైశ్వర్యాలు సంప్రాప్తిస్తాయి. దీపావళి రోజున లక్ష్మీపూజతో తమ వ్యాపారం వృద్ధి చెందుతుందని వ్యాపారులు నమ్ముతారు. కొత్త బంగారం, వెండి ఆభరణాలు పూజలో పెడితే శుభప్రదం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.